నమస్తే, welcome to our channel. అటు రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, ఇటు దేశ రాజకీయాల్లో కూడా కుదిపేస్తున్నటువంటి అంశం ap liquor scam. మరి ఈ ap liquor scam లో అటు సిట్ తన దూకుని పెంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కజిన్ అయినటువంటి వైఎస్ అనిల్ రెడ్డి కంపెనీల్లో పలు సోదాలు, ఇటు ఈడీ కూడా అసలు మనీ రూటింగ్ ఎలా జరిగింది, విదేశాలకు ఎలా తరలిపోయింది అనే అంశాల్లో ఈడీ కూడా నిమగ్నమై దర్యాప్తు చేయడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరి అనిల్ రెడ్డికి చెందినటువంటి కంపెనీల్లో భారతీ మేడం డైరెక్టర్ గా ఉన్న అంశం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరి లిక్కర్ స్కామ్ లో భారతీ రెడ్డి గారి ప్రమేయం కూడా ఉందా? మరి గత రెండు రోజులుగా కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో ఇదే చర్చనీయాంశంగా మారింది. ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఈ ap liక్కర్ స్కామ్ లో అటు సిట్ కానివ్వండి, ఇటు ఈడీ కానివ్వండి దర్యాప్తులో పరుగులు పెడుతున్నాయని చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు సిట్ ఏదైతే సోదాలు చేసిందో వైఎస్ అనిల్ రెడ్డికి సంబంధించినటువంటి పలు కంపెనీల్లో, అందులో భారతి మేడం పేరు బయటకు రావడం, అంటే ఆయనకు చెందినటువంటి కంపెనీల్లో ఈమె డైరెక్టర్ గా ఉండడం, రెండు రోజులుగా కూడా ఈ లిక్కర్ స్కామ్ కి సంబంధించి భారతి రెడ్డి గారి ప్రమేయం ఉందని చెప్పి ఉన్నారు. మరి ఇంకో పక్క చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయినటువంటి మాణిక్కం ఠాగూర్ గారు గతంలోనే ఎప్పుడో చెప్పారు, ఈ big boss only Jaganmohan Reddy కాదు, ఈ దీనికి అంతిమ దోపిడీదారుడు, అంతిమ లబ్ధిదారులు mister and missus Jaganmohan Reddy గారు అని ఆయన చెప్పారు. ఇప్పుడు మరి ఎట్టకేలకు భారతి రెడ్డి గారి పేరు బయటకు రావడం ఏ విధంగా చూడాలంటారు?
అంటే సిట్ దర్యాప్తులో సిట్ చేసినటువంటి విచారణలో బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు. ఎప్పుడైతే ఈడీ ఎంటర్ అయిందో నిన్న ఇవాళ సోదాల్లో ఇప్పుడు ఈడీ అసలు బిగ్ బాస్ భారతీ మేడమేనా అని తేల్చిందా? ఎందుకంటే మీరు చెప్పినట్టుగానే మాణిక్యం ఠాగూర్ ఇప్పుడుగా దగ్గర దగ్గర నెల రోజుల క్రితమే ట్వీట్ చేశారు, వీళ్ళంతా వట్టి పావులు మాత్రమే, ఏది అటు మిథున్ రెడ్డి కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కూడా కేవలం పాత్రధారులు, అసలు big boss Mister and Missus Jaganmohan Reddy అన్నాడు. అంటే అదేదో ఆయన యథాలాపంగా అన్నాడేమో అనుకున్నాం, కానీ నిన్న ఈడీ సోదాల్లో బట్టబయలై అనిల్ రెడ్డి కంపెనీల్లో అటు చెన్నై, అటు మైలాపూర్, మొత్తం ఇక్కడ హైదరాబాద్, కొండాపూర్, వీటన్నిటిలో దగ్గర దగ్గర ఏకకాలంలో పది కంపెనీల్లో సోదాలు చేస్తే కొత్త లింకులు బయటపడ్డాయి. ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే Shilo Infra Ventures L L P, Kosna Exim Private Limited, లేకపోతే Shilo Industries Private Limited, Forex Impex Private Limited, Indo Rocks L L P, Work Easy Space Solutions, Govindaraja Mills Private Limited, Transel Biological Private Limited, వీటన్నిటిపైన సోదాలు చేశారు. దీనిలో నీకు రెండు కంపెనీలు, ఏవేంటి ఆ రెండు? షిలో ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్. మరి దానిలో ఆమె అసలు హోల్ టైం డైరెక్టర్గా ఉన్నారని. ఎవరు? భారతీ మేడం. యాక్చువల్గా ఈ కంపెనీ రెండు వేల ఎనిమిదిలోనే బిగిన్ అయింది. అంటే రాజశేఖర రెడ్డి బతికున్నప్పుడే, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టిన కంపెనీలే. అంటే పద్దెనిమిది ఏళ్ళు ఈ కంపెనీలు పెట్టి కూడా ఈ రెండు. ఇప్పుడు ఈ షిలోమ్ వచ్చేసరికి నీకు మరి దానిలో మైలాపూర్లో పెట్టిన దాంట్లో ఈమె హోల్ టైం డైరెక్టర్గా ఎవరు? Edururi Sandinti Bharathi Reddy, D I N number zero two five eight four double two zero, D I N number సహా ఇవాళ మరి బయట పెట్టారు. అంటే అతను ఉన్నారు ఎవరు? అనిల్ రెడ్డి, అంటే జగన్మోహన్ రెడ్డి బ్రదర్. ఆయన ఏంటి, ఆయన మామూలుగానే double zero nine six seven zero six two ఆయన డిన్ నంబర్. ఆ తర్వాత దాంట్లో మాలిని రెడ్డి కూడా డైరెక్టర్గా ఉన్నారు. బహుశా మాలిని రెడ్డి అంటే మరి మిస్సెస్ అనిల్ రెడ్డి అయి ఉంటారేమో. ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినప్పుడు ఇది సిబిఐ జేడి లక్ష్మీనారాయణ ఆ కేసుల్లో ఆ పదకొండు సిబిఐ తొమ్మిది ఈడీ ఛార్జ్షీట్లలో ఆయన అరెస్ట్ చేసినప్పుడు మంజీరా గెస్ట్ హౌస్లో పెట్టారు హైదరాబాద్. ఆ గెస్ట్ హౌస్ బయట రోడ్డు మీద ఇక వీళ్ళు ముసుగులేసుకుని కూర్చుని నిరసన వ్యక్తం చేశారు. విజయమ్మ, షర్మిల, భారతీ మేడంతో పాటు ఈమె కూడా ఉన్నారు. ఎవరు? మిస్సెస్ అనిల్ రెడ్డి కూడా. అంటే స్పష్టంగా వీళ్ళ యొక్క లింకులు, వీళ్ళ యొక్క వ్యాపార లావాదేవీలు ఏంటి, ఆఫ్రికాకి మరి ఇటు మైనింగ్ బిజినెస్లు కానీ, లేకపోతే ఫుడ్ అండ్ బెవరేజెస్ అంటే మద్యం, వీటికి సంబంధించిన వ్యాపారాల్లో మరి ఆమె హోల్ టైం డైరెక్టర్గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత కూడా కంటిన్యూ అయ్యారు. ఆయన ముఖ్యమంత్రిగా రెండు వేల పంతొమ్మిది మేలో అయ్యారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఈమె రిజైన్ చేసింది ఎప్పుడు? రెండు వేల ఇరవై జూలైలోనో ఏమో తప్పుకున్నారు. తప్పుకున్నా అనిల్ రెడ్డి, మాలిని రెడ్డి కంటిన్యూ అవుతున్నారు. అంటే ఇక్కడ స్పష్టంగా వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఈ వ్యాపార లావాదేవీలు, మరి ముడుపుల సొమ్ములు, ఇప్పుడు చెప్పిన పది కంపెనీలు జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక పెట్టాడు.
సార్ ఇక్కడ ఇంకో అంశం సార్, రెండు వేల ఇరవై మేలోనో జూన్లోనో ఆమె తప్పుకోవడానికి రీజన్ కూడా ఈ కుంభకోణం బయటకు వస్తే నేను అప్పటికే తప్పుకున్నానని చెప్పడానికి అంటారా, ఏమంటారు?
అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పేదేమో ముఖ్యమంత్రి అయ్యాడు మా ఆయన తప్పుకున్నానని చెప్పొచ్చు. భారతీ సిమెంట్స్కి కూడా జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేశానంటాడు. ఇదంతా వట్టి ఫేక్ అనమాట. ఏది పేరుకి రాజీనామా చేసినట్లుగా పేపర్ మీద చూపిస్తారు, కానీ షేర్లు అవి కంటిన్యూ అవుతూనే ఉంటాయన్నమాట. మరొక కంపెనీ ఏంటి? Forex Impex, four S Impex private limited. అది కూడా మైలాపూరు చెన్నై అడ్రస్తోనే ఉంది. దానిలో కూడా మేడం మరి హోల్ టైం డైరెక్టర్ ఉన్నారు. ఏది? అది సునీల్ రెడ్డిది. Eduguri Sandinti Sunil Reddy zero one six zero one two six three five eight seven అతని డిన్ నంబర్.
మరి ఈమె ఎవరు, మన భారతీ మేడం తులశ్రీ రెడ్డి పేరించేరి, బహుశా సునీల్ రెడ్డి మిస్సెస్ అయి ఉంటారు ఆమె. ఆమె కూడా దానిలో హోల్ టైం డైరెక్టర్గా ఉన్నారు. అదే మరి ఇక్కడ భారతీ మేడంకి వచ్చేసరికి నీకు అందులో మరి D I N number zero two five eight four double two zero whole time డైరెక్టర్గా ఉన్నారు. సేమ్ అదే డేట్లో రిజైన్ చేశారు. దీనికి కూడా సుమారుగా అటో ఇటో ఇది రెండు వేల ఇరవై జూలైలో. ఇక్కడ వచ్చేసరికి పెద్ద ఎత్తున బంగారం ముడుపుల రూపంలో తీసుకున్నారు. అంటే లిక్కర్ స్కామ్ యొక్క ప్రత్యేకత ఏంటి, వైట్ని బ్లాక్ చేశారు. ఒక్క ఆ తిలక్ నగర్ ఇండస్ట్రీస్ అనేవాళ్ళు ఆ మ్యాన్షన్ హౌస్ బ్రాండ్ వాళ్ళే నూట తొంభై ఆరు కోట్ల బంగారం ఇచ్చారు. పద్మావతి జ్యువెలరీస్ దగ్గర తొంభై ఆరు కోట్ల బంగారం కొన్నట్టు, తాయిల్ జ్యువెలరీస్ దగ్గర ఒక యాభై కోట్ల బంగారం కొన్నట్టు ఇవాళ సిట్టే తేల్చేసింది అప్పుడే. తాజాగా బయటకు వచ్చిందేంటి, ఎస్ఎన్జే షుగర్స్. ఎస్ఎన్జే షుగర్స్ ఆ జయరాముడు ఆయన దగ్గర నాలుగు వందల కోట్ల బంగారం తీసుకున్నారని. ఆ నల్లప్పన్ ముత్తప్పన్ అతను ఎవరో బూనేటి చాణక్య అనేవాడు ఫోన్ చేసి బెదిరించి, నేను సీఎంఓ నుంచి మాట్లాడుతున్నాను, మరి మీరు మరి కమిషన్ ఇస్తేనే మీకు పెండింగ్ బిల్లులు చేస్తాం, ఫర్దర్ సేల్ ఆర్డర్ ఇస్తామంటూ మరి వాళ్ళు కూడా మరి నాలుగు వందల కోట్లు ఆ మహదేవపుర వాళ్ళ యొక్క మాధవ్లాల్ ఈ జ్యువెలరీస్ కంపెనీలు బోల్డ్ కంపెనీల పేర్లు వచ్చాయి. అసలు మొట్టమొదట ఈ స్కామ్లో ఎఫ్ఐఆర్లో నమోదైన ఇరవై తొమ్మిది పేర్లలో వ్యక్తులు పన్నెండు మందే, పదిహేడు కంపెనీలే, డొల్ల కంపెనీలు అందులో పన్నెండు, ఐదేమో ముంబై బేస్డ్ జ్యువెలరీస్. అంటే బంగారం అనగానే నీకు ఎవరో లేడీ ఇన్వాల్వ్మెంట్ ఉంది ఈ కేసులో. లేకపోతే అసలు ఎప్పుడు బంగారం, మన లోకేష్ బాబు కూడా అన్నారు కదా, ఏమని ఆయన ఏమన్నాడు మంత్రి లోకేష్, ఈ డిస్టిలరీలు jagan సీఎం కాకముందు బంగారం కొనలా, jagan సీఎంగా దిగిపోయాక బంగారం కొనలా, ఈ ఐదేళ్లలోనే బంగారం ఎందుకు కొన్నారు అంటే వీళ్ళకి మరి మాకు ముడుపులు మీరు గోల్డ్ రూపంలో ఇవ్వండి అని ఒత్తిడి చేశారా. అసలు పెద్ద ఎత్తున క్యాష్ విదేశాలకు వెళ్ళిపోయింది ఈ కంపెనీల ద్వారా. అంటే అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి, మరి జార్జ్ రెడ్డి కొడుకులు వీళ్ళు. మరి అటు ఆఫ్రికా అక్కడ ఉన్న వాళ్ళ బిజినెస్లు ఏంటది, ఆ రెడ్డీస్ గ్లోబల్ కంపెనీ, అటు మైనింగ్లో వీళ్ళ యొక్క వ్యాపారాలు, నెక్స్ట్ ఇటు డిస్టిలరీస్లో వీళ్ళ వ్యాపారాలు, ఆఫ్రికాలో ఆ మద్యం వ్యాపారం కంప్లీట్ వీళ్ళ యొక్క గుప్పెట్లో ఉందని, ఇటు ఈ చెన్నైలో ఇప్పుడు ఈ మైలాపూర్లో ఈ సోదాల్లో బయటపడినటువంటి మొత్తం హార్డ్ డిస్క్లు కూడా ఇవాళ ఈడీ నీకు ఇంకా స్వాధీనం చేసుకున్న పరిస్థితుల్లో నీకు సిట్కి ఈడీకి తేడా ఏంటి అని అడుగుతావు. ఇప్పుడు నిన్నటిదాకా సిట్టు మరి ఎంక్వైరీ చేసింది, చాలామందిని అరెస్ట్ కూడా చేసింది, పన్నెండు మందిని. ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది కదా, అసలు ఏంటి ఈ రెండింటి దర్యాప్తుల తేడా ఏంటంటే, సిట్ విషయానికి వచ్చేసరికి ప్రభుత్వమే అరెస్ట్ చేసిన నిందితులపై అభియోగాలు రుజువు చేయాలి. ఇప్పుడు ధనుంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వీళ్ళందరిని అరెస్ట్ చేశారు కదా కేసిరెడ్డి రాజు దగ్గర నుంచి. ఇప్పుడు వాళ్ళ మీద ఆరోపణలు రుజువు చేయాల్సింది ఎవరు? సిట్ చేయాలి. అదే ఈడీ కేసు వచ్చేసింది. ఇప్పుడు ఈడీ అరెస్టు లేకపోతే ఈడీ మళ్ళీ వీళ్ళందరిపైన రేపొద్దున ఛార్జ్ షీట్ వేస్తుంది. నిన్న ప్రెస్ రిలీజ్ కూడా చేసింది. ఇప్పుడు ఈడీ ఎంటర్ కావటం వల్ల జరిగే నష్టం ఏంటి? ఆ ఈడీ మోపిన అభియోగాలను రుజువు చేసుకోవాల్సిన బాధ్యత నిందితులదే. అంటే ఇప్పుడు ఈ డబ్బు ఏదైతే ఆఫ్రికాకి వీళ్ళు పంపించారు, ఎవరు? అనిల్ రెడ్డి కావచ్చు, సునీల్ రెడ్డి కావచ్చు, ఆ వ్యాపారాలు, పెట్టుబడులు, వీటికి మేము ఫలానా చోట నుంచి మేము లాభాలు తీసుకుని అక్కడికి పంపించి అక్కడ వ్యాపారాలు ప్రారంభించామని రుజువు చేయించుకోవాల్సింది ఎవరు? నిందితులు. అనిల్ రెడ్డి తన యొక్క వ్యాపారాల యొక్క నిజాయితీ, నీతి అని ఉంటే కనుక అది అతనే రుజువు చేసుకోవాలి. సునీల్ రెడ్డి అయినా సరే. అసలు ఇంకో క్యారెక్టర్ ఉంది, ఎవరైనా? నర్రెడ్డి సునీల్ రెడ్డి పిఏ. గతంలో మరి అతని కూడా ఒక పది కంపెనీలు, ఇరవై నాలుగు కంపెనీలు ఉన్నాయి, పది కాదు. ఎవరు? నర్రెడ్డి సునీల్ రెడ్డి. అసలు శ్రీకృష్ణదేవరాయలు లోక్సభలో ఎలిగేషన్స్ చేశారు, నాలుగు వేల కోట్లు సునీల్ రెడ్డి అనేవాడు మనీ లాండరింగ్ చేశాడన్నాడు. ఏ సునీల్ రెడ్డి? నర్రెడ్డి సునీల్ రెడ్డిని ఉద్దేశించి అన్నాడా, వైఎస్ సునీల్ రెడ్డిని ఉద్దేశించి అన్నాడా? నర్రెడ్డి సునీల్ రెడ్డి అయి ఉంటాడు, ఎందుకంటే అతనికి దుబాయ్లో కూడా వ్యాపారాలు ఉన్నాయి. దుబాయ్ రెండు వేల కోట్లు అక్కడికి మనీ లాండరింగ్ చేశాడని. యాక్చువల్గా నాలుగు వేల కోట్లు కాదు, నలభై వేల కోట్లు మనీ లాండరింగ్ చేశారు. దీంట్లో అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి, లేకపోతే ఆ నర్రెడ్డి సునీల్ రెడ్డి వాళ్ళని తీసి పక్కన పెట్టు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అతని ఆఫ్రికా వ్యాపారాలు ఎక్కడ? టాంజానియా, జింబాబ్వే. నెక్స్ట్ ఈ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి వీళ్ళ వ్యాపారాలు ఇంకో చోట ఆఫ్రికాలోనే ఐవరీ కోస్ట్, క్యామరూన్, ఘనా అటు తిరిగారు వీళ్ళంతా. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి మిథున్ రెడ్డి, ఇప్పుడు ఇవాళ కూడా కస్టడీకి ఇచ్చారు. నిన్న కస్టడీలో యాభై ప్రశ్నలు వేసినా మనాడు అదుర్స్ డైలాగులే, ఏంటి నాకు తెలియదు, కొన్నిటికేమో మర్చిపోయానన్నాడు, కొన్నేమో కామ్గా ఉన్నాడంట, అసలు ఏం మాట్లాడలేదంట, అసలు సమాధానం ఇవ్వకుండా బెల్లం కొట్టిన రాయిలో కూర్చున్నాడంట. ఇప్పుడు ఆఫ్రికా మీ వ్యాపారాలేంటి, ఈరోజు కూడా ప్రశ్నలు వేస్తున్నారు. ఇవాళ మళ్ళీ ఇంకో యాభై ప్రశ్నలు తయారు చేశారంట. పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్, అదే ఎవరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీలు ఆఫ్రికాలో వ్యాపారాలే. వాళ్ళు కేవలం సివిల్ కాంట్రాక్ట్లే చేశారా, లేదు అక్కడ వజ్రాల వ్యాపారాలు ఏమైనా చేశారా? కంపెనీ వజ్రాల తవ్వకాలు, నీకు సౌత్ ఆఫ్రికా అంటే నీకు డైమండ్స్. ఇప్పుడు ఇప్పుడు దాకా స్టోరీ ఏంటంటే బంగారం గురించి చెప్పారు, ఇప్పుడు వజ్రాల్లోకి వెళ్తున్నారంటాను. మనం ఏం చెప్పగలం ఇప్పుడు ఇక్కడ? అటు బంగారం ఇటు వజ్రాలు, అసలు మొత్తం ఈ వైట్ని ఏ విధంగా బ్లాక్ చేశారు అనే దాంట్లో ఇవాళ భారతీ మేడం మరి ఆమె రుజువు చేసుకోవాలి. ఏది తన యొక్క సంపాదన, తన యొక్క ఇన్వెస్ట్మెంట్స్, తను ఏ విధంగా మరి వ్యాపారాలు చేశారు ఈ కంపెనీల్లో. అనిల్ రెడ్డితో మరి ఆమె డైరెక్టర్గా, హోల్ టైం డైరెక్టర్గా ఉన్నారు. వీటన్నిటిపైన ఈడీ విచారణ ఎదుర్కోవటం ఇప్పుడు భారతీ మేడం. ఇప్పటిదాకా భర్త ఎప్పుడు నీకు పుష్కరం జగన్మోహన్ రెడ్డి ఆయన పైన సిబిఐ పదకొండు కేసులు, ఈడీ తొమ్మిది కేసులు పెట్టి ఇప్పుడు పన్నెండేళ్ళు అయింది. డ్రాగాన్ డ్రాగాన్. ఇప్పుడు మళ్ళా ఈడీ కేసుల్లో భార్య పేరు, అంతే కదా. ఇప్పుడు మరి ఇప్పుడు ఇవాళ అనిల్ రెడ్డి అనిల్ రెడ్డి కంపెనీలో ఈమె డైరెక్టర్గా ఉన్నప్పుడు భారతీ మేడం పైన ఇవాళ ఈడీ కేసులు, మరి ఈ కూడా ఇంకో పన్నెండేళ్ళు అవుతారా? ఇప్పుడు భర్త ఒక పన్నెండేళ్ళు, భార్య కేసులు ఇంకో పన్నెండేళ్ళు, ఇక ఈ లోపు రెడ్డి ఎవరో రాజు ఎవరోనా?
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.